సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు సార్. అంటే పార్టీ మనం ఏపీలో అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు భాగస్వామిగా ఉన్న తర్వాత మొదటిసారి చేస్తున్నారు ఈ ఆవిర్భావ దినోత్సవం. మరి ఎటువంటి ఎజెండాతో ముందుకెళ్ళబోతున్నారు? మరి దీనిపైన అంటే ఇన్నాళ్ళ జనసేన పార్టీ జర్నీ గురించి మీరేం చెప్తారు సార్?
అంటే జనసేన పార్టీ 2014లో ఆవిర్భవించింది. 12 ఏళ్ల ప్రస్థానం ముగించుకుంది. ఈ 12 ఏళ్లలో ఆ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఆవిర్భావం సందర్భంగానే అనేక చర్చలు జరిగినాయి. అంటే పవన్ కళ్యాణ్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నాడంటే ఆ పార్టీ ఎలా ఉండబోతోంది అన్న దగ్గర చర్చలు మొదలై కొంత లెఫ్ట్ ఓరియంటేషన్తో ఉంటుంది అని కొంతమంది భ్రమలకి గురయ్యారు. కానీ ఆ భ్రమలను పటాపంచలు చేస్తూ ఈయన నెమ్మదిగా తన ప్రయాణాన్ని కుడివైపుకు తిప్పాడు. తిప్పి అంటే ఆయన ఎడమ వైపు నడుస్తాడు అని స్పెక్యులేషన్స్ రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే ప్రజారాజ్యం పార్టీ డిజైనింగ్ కూడా మిత్రా ద్వారా జరిగింది. ఎవరా మిత్రా గారు? డాక్టర్ మిత్రా. ఆ డాక్టర్ మిత్రా అనే ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారికి అన్న కొడుకు. సో కొంత లెఫ్ట్ ఓరియంటేషన్ నడిచింది దానిలో. అలాగే ఈయనకి గద్దర్తోనూ మాస్టర్జీతోనూ ఇతర కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన సాంస్కృతిక యోధులతోనూ సన్నిహిత సంబంధాలు ఉండటం, ఈ కారణంగా అది కొంత లెఫ్ట్కి నడుస్తుందేమో అని అనుకున్నారు. కానీ ఆయన సీట్లో కూర్చున్న మరుక్షణం దానికి కుడివైపు ఇండికేటర్ వేసి ముందుకు నడిపించాడు. ఈ నడక ఇలాగే ఇలా నడిచే అవకాశం ఉంది అంటానికి ఒక లీడ్ ఇచ్చాడు ఆయన తన సినిమాల్లో. అజ్ఞాతవాసి లాంటి సినిమాల్లో ఒక లీడ్ ఇచ్చాడు. ఆ లీడే కొనసాగుతోంది. అలా 2014లో ఆయన ప్రధానిని కలిసి, అయ్యా నేను ఇలా పార్టీ పెడుతున్నానని చెప్పి ఆ ఎన్నికల్లో తన మద్దతు తెలుగుదేశం బీజేపీ కూటమికి ఇచ్చాడు. ఇచ్చి తను కంటెస్ట్ చేయకుండా పార్టీ పోటీ చేయదు అని చెప్పి ప్రచార కార్యక్రమాలు మాత్రం బలంగా నిర్వహించాడు. కూటమికి ఓటు వేయండి, జగన్ని దూరం పెట్టండి అనేది తన ప్రోగ్రామ్గా ప్రకటించాడు ఆయన. అది నడిచింది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన సినిమాలు చేసుకుంటూ అడపాదడపా వచ్చి చంద్రబాబు గారితో మాట్లాడి వెళ్ళేవాడు. ఆ రోజుల్లో ఆయనకి ప్యాకేజీ స్టార్ అని ఒక టైటిల్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ ప్యాకేజీ ఉంది అనేది వాస్తవం అనుకుంటే చంద్రబాబు ఇస్తున్నాడా, బీజేపీ వాళ్ళు ఇస్తున్నారా అనేది ఒక డౌట్. నా ఉద్దేశంలో అయితే ఈయన టోటల్గా వాళ్ళ కంట్రోల్లో నడుస్తున్నాడు, బీజేపీ కంట్రోల్లో. 2019 ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా బయటకు వచ్చేసాడు దానిలోంచి.
వచ్చి మొదటిసారిగా ఎన్నికల్లో పోటీ చేశాడు. మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన పోటీ చేసిన 2 స్థానాల్లోనూ ఓడిపోయాడు. ఆ పార్టీ ఎక్కడా గెలవలేదు, ఒకే ఒక సీటు గెలుచుకుంది. ఆ గెలుచుకున్న సీటు కూడా వెళ్ళి వైసీపీలో చేరిపోయింది. సో టోటల్ జీరో, డకౌట్ అయింది ఆ పార్టీ ఒక రకంగా. అయితే దాని వెనకాల రకరకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగానే ఆయన బయటకు పంపించి ప్రతిపక్షం ఓట్లు చేల్చడం కోసం ఈయన్ని ప్రతిపక్షంగా మార్చి ఒక డ్రామా ఆడారు. తద్వారా అటు వెళ్ళే ఓట్లు కొంతవరకు ఇక్కడ డైవర్ట్ అయిపోతాయి, ఈ పార్టీకి తన పార్టీ గెలవటం తేలికైపోతుంది అనే ప్రోగ్రాంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి డిజైన్ చేసి పెట్టాడు. అది ప్యాకేజీ స్టార్ అనేటువంటి టైటిల్కి ఒక జస్టిఫికేషన్ స్టోరీ. ఆ జస్టిఫికేషన్ స్టోరీలో భాగంగా జరిగిందా అనే దాన్ని పక్కన పెడితే ఆ ఎన్నికల్లో ఆయన కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశాడు. ఏ విధమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేయలేదు ఎవరూ కూడా. టోటల్గా జనం టీడీపీ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచించి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా జడ్జిమెంట్ చెప్పారు. ఆయన సీఎం అయిపోయాడు. అయిపోయిన తర్వాత వీటి మీద చాలా పర్సనల్ అటాక్ చాలా చేశారు వాళ్ళు. అంటే తెలుగుదేశం పార్టీని మళ్ళీ నిలబెట్టడానికి పవన్ కళ్యాణే, తెలుగుదేశం పార్టీని మనం ఏ మేరకు తొక్కినా అది మళ్ళీ లేవటానికి కొంతవరకు ఊపిరి పోయటానికి ఇతను ఉపయోగపడుతున్నాడు అనే ఒక అభిప్రాయం జగన్లో ఉంది. ఆ ఉండటం వలన కొంత ఎక్కువ విమర్శలు ఆయన కాన్సన్ట్రేట్ చేశారు. అంటే చంద్రబాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ గారే ఎక్కువ విమర్శలు నడిచినాయి. ఆయన వివాహాల మీద, విడాకులకు సంబంధించి పర్సనల్ లెవెల్కి వెళ్ళి చాలా క్రూడ్ విమర్శలు అయితే పెట్టారు వాళ్ళు. ఈ క్రమంలో జనాల్లో సింపతి పెరగడం మొదలైంది. ఈ సింపతి వేవ్ కావచ్చు, జగన్ వ్యతిరేకంగా వీచినటువంటి బలమైన ఒక అల కావచ్చు, ఇవన్నీ కలిసి 2024లో ఒక మంచి రిజల్ట్ని అయితే ఇచ్చినాయి. ఆ సందర్భంగా ఒక రకంగా కింగ్ మేకర్గా ఉన్నాడు ఆయన ఈ ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడంటే దానికి కారణం పవన్ కళ్యాణే అని జనం బలంగా నమ్మేటువంటి పరిస్థితి కల్పించాడు ఆయన తన ఆచరణ ద్వారా, మాటల ద్వారా. ఇలా ఒక పవన్ కళ్యాణ్ బీజేపీ ప్రోగ్రాంలో భాగంగానే ఆ రోజు చంద్రబాబుని జైలుకి వెళ్ళి ములాఖాతు పెట్టి అప్పటికి ఆయన కొంచెం తల అటువైపు తిప్పుతున్నాడు, ఇండియా కూటమి వైపు. లేదు మీకు అటువైపు ప్రయోజనం ఉండదు, ఇటువైపు చూస్తేనే మీకు ఏదో మేరకు జస్టిఫికేషన్ దొరకచ్చు అని చెప్పి ఈయనే భరోసా ఇచ్చి ఈయన ఫైల్ తను మూవ్ చేస్తున్నట్టుగా కదిలించాడు. బయటకు వచ్చిన తర్వాత రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేయబోతున్నాయి, బీజేపీ కూడా మాతో కలిసే ఛాన్సెస్ ఉన్నాయి, నేను ఆశిస్తున్నాను అని చెప్పాడు ఆయన. మీరు రూట్ మ్యాప్ ఇవ్వండి అని బీజేపీని ఆయన అడగడం, మీరే రూట్ మ్యాప్ ఇవ్వండి బీజేపీ ఈయన అడగడం, ఆ గొడవ నడుస్తుంది. ఫైనల్గా ఈయన జైలుకి వెళ్ళి ఎప్పుడైతే ములాఖాత్ పెట్టి చంద్రబాబుతో మాట్లాడాడో మరుక్షణం ఇండియా కూటమి నుంచి వస్తున్నటువంటి ఖండన ప్రకటనలు ఆగిపోయినాయి. అంటే ఇది డిజైన్డ్ వ్యవహారము అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఆయన భారతీయ జనతా పార్టీ పెద్దల నుంచి ఫోన్ రావటం వలన ఆ రోజు ఓజీ షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని హడావిడిగా వెళ్ళి విజయవాడలో ఆయన కలిసి వచ్చాడు. ఈ ప్రయాణంలో భాగంగా ఆయన మధ్యలో హైటెక్ సిటీలు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాడు. ఈ చూసే క్రమంలో ఇంత అభివృద్ధి చేసిన చంద్రబాబును అక్కడ అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఆయన చాలా మీడియా ముందు చాలా బేలగా మాట్లాడినటువంటి ఒక సందర్భం. ఇలా రాజకీయ ప్రయాణం కొనసాగిస్తూ మళ్ళీ 2024 ఎన్నికల్లో ఆయన మళ్ళీ యథాప్రకారం రైట్కి వచ్చేసి కొనసాగుతున్నాడు ఉప ముఖ్యమంత్రిగా. ఈయన ఏదో తన బలం తనకు తెలుసు, తన ఎంతవరకు పెర్ఫామ్ చేయగలడు, తనకున్న దగ్గర తన దగ్గర ఉన్న వనరులు ఏమిటి అనేది స్పష్టంగా తెలిసిన రాజకీయ నాయకుడు ఆయన. కాబట్టి బోల్డ్గా వ్యవహరించడం ద్వారా ప్రయోజనాలు నడుపుకోవాలి అనే పద్ధతిలో తెలుగుదేశంతోనూ అలాగే వ్యవహరించాడు ఆయన, ఎవరితోనైనా అలాగే వ్యవహరిస్తాడు, బీజేపీతో కూడా. మొన్న ఎన్నికల్లో ఆయన ఇచ్చిన సీట్లు అన్నీ గెలుచుకుని 100% స్ట్రైక్ రేట్తో ఉన్నాం మేమని చెప్తున్నాడు. ఇప్పుడు పిఠాపురం సభకి ఇదే నినాదం. ఇది భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. పెరిగితే తెలుగుదేశం ఎంటర్టైన్ చేస్తుందా అనేది ఇంకో చర్చ. అంటే రాయలసీమలో బలాన్ని పెంచుకుని వైసీపీ నుంచి వలసలు పోగు చేసి రాయలసీమలో మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి ఈసారి అని బలంగా అనుకుంటోంది జనసేన. దాన్ని వర్కౌట్ కానిస్తాడా అనేది చూడాలి అక్కడ లోకల్ లీడర్స్. మరి ఆ ప్రయత్నం ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. ఈరోజైతే ఆవిర్భావ సభలో వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటారు, ఎలా పార్టీని ముందుకు తీసుకెళ్తారు అనేది చూడాలి. ఇప్పటికైతే బీజేపీతో అంటకాగుతున్నారు వాళ్ళు. బీజేపీ ఆదేశాల మేరకే కూటమి ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు. దీన్ని డిస్టర్బ్ చేసుకోవడం అనేది ఇప్పుడు ఇష్టంగా ఉన్నట్టుగా కనిపించడం లేదు. చూడాలి ఈ బంధం రేపు పొద్దున ఏ